ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీలకు గుజరాతీలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి బంద్కు మద్దతునిస్తూ వరంగల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి వరంగల్ చౌరస్తా దగ్గర ఉన్నటువంటి మార్వాడీలకు వ్యతిరేకంగా అక్కడ డాల్ఫిన్ గలీలో సెల్ ఫోన్ స్పేర్స్ మరియు సెల్ ఫోన్స్ అన్ని కూడా రిపో రిపేర్ చేసేటువంటి వరంగల్ లోకల్స్, ఈ లోకల్ సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క వ్యాపారులకు వ్యతిరేకంగా ధర్నా నిరసన ప్రదర్శన చేశారు. నిరసన ప్రదర్శన అనంతరం వాళ్ళను పోలీసులు వచ్చి తీసుకు తీసుకొని అరెస్ట్ చేసినట్టు పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. కేసులు పెట్టారో లేదో తెలియదు కానీ అరె అరెస్ట్ అయితే చేశారు. ఎందుకంటే ముందుగా వాళ్లకు నోటీసులో లేకుంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వవలసి ఉండనట, ఇవ్వని కారణంగా వాళ్ళను పోలీస్ స్టేషన్కు తరలించినట్టు ఇక్కడ వార్తలు వస్తున్నాయి. అలాగే అక్కడ దృశ్యాలు కూడా మీరు దయచేసి చూడవచ్చు.
ఈరోజు ఈరోజు నిరసన తెలియజేయనది ఎందుకంటే తెలంగాణ తెలంగాణలో ఉన్నటువంటి మార్వాడీలు ప్రత్యేకంగా మేము mobile shop Dolphin Galli mobile association తరపున ఒక ర్యాలీ తీయడం జరిగింది. అది ఎందుకు అనంటే ఇక్కడ ఉన్నటువంటి మార్వాడీలు, మా డాల్ఫిన్ గల్లీలో ఉన్నటువంటి మార్వాడీలు, మేము మొబైల్ రిపేర్ చేస్తాం. మా మొబైల్ రిపేర్ కూడా వాళ్ళే చేస్తున్నారు, వాళ్ళే హోల్సేల్ చేస్తున్నారు, వాళ్ళే జీరో జీరో దందా చేస్తున్నారు. నాసి రకమైనటువంటి వస్తువులు, డిస్ప్లేలు అవన్నీ బాంబే, ఢిల్లీ అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి వంటి మేము మొబైల్ రిపేర్ చేస్తాము. మా దగ్గర మొబైల్ రిపేర్ చేసుకోవడానికి వచ్చిన కస్టమర్లకు మేము వేయడం వల్ల కస్టమర్స్ దగ్గర మా నేమ్ కూడా బ్యాడ్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే కస్టమర్స్కి కూడా వాళ్ళే రిపేర్ చేస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకు అనంటే మేము ఒక నూట యాభై మంది దాకా ఇక్కడ మొబైల్ రిపేర్ చేసే వాళ్ళం ఉన్నామండి. వాళ్ళు ఒక అరవై ఐదు డెబ్బై ఐదు మంది డెబ్బై మంది దాకా వాళ్ళు ఒక మొబైల్ హోల్సేల్ హోల్సేల్ దందా నడిపేటువంటి మార్వాడి వ్యాపారస్తులు ఉన్నారు. వాళ్ళు రిటైల్ చేస్తారు, వాళ్ళే హోల్సేల్ చేస్తారు, వాళ్ళే రిపేర్ చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి మాకు ఉపాధి లేకుండా పోతుంది. దేని నిమిత్తము అని అంటే మొబైల్ షాప్లో మేము రిపేరింగ్ చేసుకొని మా పుట్టకూటి కొరకు మేము మొబైల్ రిపేర్ నేర్చుకొని మొబైల్ రిపేర్ చేస్తూ మా జీవనాన్ని మేము కొనసాగిస్తున్నాం.
వారు ఇక్కడికి వచ్చి మా పుట్ట కొట్టి కూడా వాళ్ళు కూడా రిపేర్ చేస్తూ కస్టమర్స్ దగ్గర మాకంటే అతి తక్కువలో వాళ్ళకి మొబైల్ రిపేర్ చేస్తూ, మళ్ళీ ఇంకోటి ఏంటంటే మా వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి, మా దగ్గరికి రండి, మేమే మీకు తక్కువ ఇస్తాం సార్ అని చెప్పేసి నవ్వుతూ పలకరిస్తూ వాళ్ళతో మభ్యపెట్టి మాట్లాడడం వల్ల కస్టమర్స్ కూడా చాలా మంది డైవర్ట్ అయ్యి మా దగ్గర నుంచి డివైడ్ అయిపోతున్నారు. ఆ విధంగా మాకు ఎవరికి గిరాకీలు అనేటివి ఉండట్లేదు. అందుకోసం ఈ నిరసన తెలియజేసినాం.
కిరాయిలు కూడా వెళ్తలేవు.
మాకు మాకు రెంట్లు కూడా ఇంకొకటి ఏంటంటే మేము ఇంత ముందుకు మా ఒక పది ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల కింద మా డాల్ఫిన్ గల్లీలో మా మొబైల్ షాప్ రిపేరింగ్ షాపులన్నీ ముందు రోడ్ల మెయిన్ సెంటర్ లో ఉండే అన్నట్టు. ఇప్పుడు ఏమైందంటే అన్ని ఒక కాంప్లెక్స్ రెడీ కాంప్లెక్స్ లోపలికి మేము వెళ్ళిపోయినాం. ఎందుకనంటే ఓనర్లకు ఫోన్ చేసేయడం వల్ల మా పదివేలు ఐదు వేలు మూడు వేలు ఉన్న రెంట్లు ఇప్పటికీ ఒకటేసారి ముప్పై వేలు నలభై వేలు పెంచవంటి షటర్లలో చిన్న చిన్న సందులలో మేము వెళ్ళి మొబైల్ రిపేరింగ్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకు అనంటే మార్వాడీలు వాళ్ళు రెంట్ ముప్పై వేలు నలభై వేలు ఇవ్వడంతో ఆ ఓనర్స్ కూడా వాళ్ళకి మద్దతు తెలుపుతున్నారు. ఇది మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఒక్కొక్కరికి నాలుగైదు
ఒక్కొక్కరికి మళ్ళీ మార్వాడి ఒకరే వచ్చిలోనంటే వారితో పాటుగా వాళ్ళ ఇంట్లో ఎవరైతే ఉంటారో ఆ బ్రదర్స్ ముగ్గురు కానీ నలుగురు కానీ ఐదుగురు కానీ ఉంటే వాళ్ళందరినీ ఫస్ట్ ఒకటే షాప్ లో ఉంటూ ఆ ఒక షాప్ ని మళ్ళీ డివైడ్ చేసుకుంటూ ప్రతి ఒక్క వ్యాపార రంగంలో వాళ్ళు ముందుకు పోతూ, ముఖ్యంగా మా డాల్ఫిన్ గల్లీ పరిస్థితి చూసుకుంటే మన మొబైల్ రిపేర్ అసోసియేషన్ తరఫున ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ లో వాళ్ళు హోల్సేల్ దందా చేస్తున్నారు, వాళ్ళు రిటైల్ చేస్తున్నారు. ఈ నలుగురు ఉన్న ఐదుగురు ఉన్న కుటుంబము మళ్ళా పక్కన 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 పడి ఇంకొక షాపు ఇంకొక షాపు ఇంకొక షాపు మన అన్ని అరవై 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 ఐదు షాపుల దాకా ప్రస్తుతం వాళ్ళు గత పది పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కింద ఒకటి రెండు మూడు నాలుగు షాపులు పోయి ఇప్పుడు ఒక అరవై డెబ్బై షాపుల వరకు మా డాల్ఫిన్ గల్లీలోనే మనం చూస్తున్నాం. ఇది ఇలాగే కొనసాగితే మాకు జీవనోపాధి ఉండదని మేము ఈ నిరసన అనేది తెలియజేస్తున్నాం. Thank you. జై తెలంగాణ. నా పేరు రామ్.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.